హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు బంధుపై అయితే మరో కీలక అంశం అయితే మాట్లాడారు. సో అదేమిటి, ఇంకా రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు అయితే 4 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయినట్లు అధికారులు అయితే తెలిపారు. సో అందులో మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో 3 నుంచి 4 కావచ్చు, 4 నుండి 5 ఎకరాల వారు, సో 5 నుండి 10 ఎకరాలకు రైతు బంధు ఎప్పుడు పడుతుంది? సో తాజాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే రైతు బంధుపై అయితే మరో ముఖ్య కీలక అంశం అయితే మాట్లాడారు. అదేమిటి, ఇంకా ఈ నెల చివరిలో అయితే డెడ్లైన్ ఇచ్చారు కాబట్టి ఈ నెల 31 లోపు అయితే రైతు బంధు పూర్తి స్థాయిలో జమ అయిద్దా జమ కాదని అయితే నేనైతే ఈ వీడియోలో చేస్తే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. మీకైతే ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకోండి. సో వాళ్ళకు కూడా తెలుస్తుంది సో రైతు బంధు అనేది ఈ నెల చివరిలోగా వస్తుందా రావట్లేదని. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే సో చూసుకోవచ్చు మనం ఇక్కడ. సో రైతుబంధు పంపిణీ అయితే ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. సో అలాంటి ఎవరికి ఎవరికి డబ్బులు మాత్రమే పడతాయని అయితే సో ఈ వీడియోలో వచ్చేసి నేనైతే స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరైతే ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. సో స్కిప్ చేసినైతే మీకైతే ఈ వీడియో అర్థం కాదు. మీరైతే తప్పకుండా వీడియో మొత్తం పూర్తిగా చూడండి. సో చూసుకోవచ్చు, రైతు బంధు ఆర్థిక సాయం పంపిణీపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు చూసుకోవచ్చు. సో టీఆర్ఎస్ హయాంలో రైతు బంధు నిధులు 1-2 రోజుల్లోనే రైతుల ఖాతాలో జమ అయ్యాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఒక ఎకరం ఉన్న వారికి కూడా డబ్బులు జమ కాలేదు. సో 3 ఎకరాల కింద డిపాజిట్ చూసుకోవచ్చు ఇప్పటివరకు. సో తాజాగా మొన్న 3 రోజుల క్రితం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు అయితే 4 ఎకరాల వరకు అయితే జమ అయిందని అయితే అధికారులు అయితే తెలుపుతున్నారు. కానీ మన రైతులు చూసుకోవచ్చు. కాకపోతే చాలామంది అయితే మాకు 3 ఎకరాలను ఇంకా జమ కాలేదని అయితే చెప్తున్నారు. సో చూసుకో, మన రైతుల ఖాతాలో అకౌంట్లో అయితే మనీ అయితే చూపిస్తలేవు. సో నిన్న మొన్నటి వరకు డబ్బులు అయితే జమ అయితే అయ్యాయి లేదా అని అన్నదాతలు బ్యాంకు చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. సో గుంతల కింద వారికి ఉన్న వారికి మాత్రం మెసేజ్ వచ్చిన ఎకరం పైబడిన వారికి మాత్రం డబ్బులు అయితే అందలేదు. సో దీంతో ఎప్పుడెప్పుడు చూసుకోవచ్చు, 5 ఎకరాలు ఉన్న వారికి రైతులకు అయితే కూడా గత 2 రోజుల నుంచి అయితే రైతు బంధు నిధులు అయితే జమ చేస్తున్నారు. మీరు కూడా రైతు బంధు లబ్ధిదారులు అయితే మీ ఖాతాలో ఒకసారి అయితే జమ అయ్యా జమ కాలేదని ఒకసారి అయితే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత భూమి ఉందో అయితే వీడియో కింద కామెంట్ చేయడం ద్వారా మీ జిల్లా వాళ్ళకైతే తెలుస్తుంది అసలు మన జిల్లాకి ఎంతవరకు వచ్చింది, అసలు రైతు బంధు వస్తుందా రావట్లేదని. మీరైతే ఒకసారి అయితే మీ మెసేజ్ అయితే చెక్ చేసుకుని మెసేజ్ వచ్చిందా రాలేదని, ఇంకా మీ బ్యాంక్ ఖాతా అయితే ఒకసారి ఓపెన్ చేసుకోండి. సో దాంట్లో అయితే తెలుస్తుంది. సో చాలామందికి అయితే మెసేజ్ అయితే రావట్లేదు కాబట్టి సో మీరైతే తప్పకుండా ఒకసారి అయితే మీ బ్యాంక్ ఖాతా అయితే చెక్ చేసుకోండి. వచ్చేసి మొన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ రైతు బంధు అయితే సో వచ్చే సీజన్ నుంచి రైతు భరోసాగా మారబోతుంది. సో ఈసారి నుంచి అయితే ఆయన సో ముందు కాకుండా సీజన్ తర్వాత అయితే రైతు బంధు జమ చేయాలని అయితే చూస్తున్నారు. ఎందుకంటే అప్పుడైతేనే సో సీజన్లో సాగు చేస్తున్నారా సాగు చేయట్లేదా, సో భూమి పండిస్తున్నారా పండియట్లేదా అని తెలుస్తుంది కాబట్టి సో ఆయన అయితే అలాంటి ఒక ఉపయోగం అయితే ఆలోచనలో దిగారు. సో అదైతే మనం జరుగుతుందో జరగదో చూద్దాం. సో చూసుకోవచ్చు, తాజాగా మన అధికారులు కూడా సో రేవంత్ రెడ్డి గారి దృష్టికి అయితే తీసుకెళ్లారు. సో ఆయన మరో 3,500 కోట్లు అయితే నిధులు అయితే జమ అయితే చేద్దామని చూస్తున్నారు. సో అవి జమ కాగానే ఎవరైతే మిగిలిపోయిన రైతులు ఎవరు ఉన్నారో సో మొన్న 4 నుండి 5 ఎకరాలకు కావచ్చు, సో మీకైతే పూర్తి స్థాయిలో అయితే రైతు బంధు అయితే జమ అయితే కావడం అయితే జరుగుతుంది. సో చూసుకోవచ్చు ఇప్పటి వరకు అయితే సో.